మీ నుదుటిపై ఉన్న ఆ బొట్టు వెనుక చాలా సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయని మీకు తెలుసా? భారతీయ సంస్కృతిలో దీని వెనుక దాగి ఉన్న అద్భుతమైన విజ్ఞానాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మన సాంప్రదాయంలో బొట్టు లేదా తిలకం కేవలం అలంకరణ కాదు. ఇది కేవలం ఒక ఆచారం అనుకుంటే పొరపాటే. దీని వెనుక ప్రాచీన భారతీయ శాస్త్రం, ముఖ్యంగా ఆయుర్వేదం ఉంది. మీ కనుబొమ్మల మధ్య నుదుటి కేంద్రంలో ajna chakra అని పిలువబడే ఒక ముఖ్యమైన శక్తి కేంద్రం ఉంది. ఈ ప్రదేశం నరాల అంచులు మరియు pineal గ్రంథితో కనెక్ట్ అయి ఉంటుంది. ఇక్కడ బొట్టు పెట్టుకోవడం వల్ల ఈ పాయింట్పై ఒత్తిడి పడుతుంది. ఈ ఒత్తిడి మెదడులో సెరటోనిన్ మరియు బీటా ఎండార్ఫిన్లను విడుదల చేయడంలో సహాయపడుతుంది. ఇది మనస్సును శాంతపరచడానికి, ఏకాగ్రతను పెంచడానికి మరియు చెడు ఆలోచనలను తగ్గించడానికి తోడ్పడుతుంది. అందుకే ధ్యానం చేసేటప్పుడు కూడా బొట్టు పెట్టుకుంటారు. తలనొప్పులు తగ్గించడంలో, నిద్రలేమిని దూరం చేయడంలో కూడా ఇది సహాయపడుతుంది. కుంకుమలో ఉండే పసుపు, సున్నం రక్త ప్రవాహాన్ని మెరుగుపరుస్తాయి. చందనం చర్మాన్ని చల్లబరుస్తుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది. ప్రతి పదార్థానికి దాని సొంత ప్రయోజనం ఉంది. కాబట్టి ఇకపైన మీరు బొట్టు పెట్టుకున్నప్పుడు అది కేవలం ఒక అందమైన చిహ్నం మాత్రమే కాదు, మీ శ్రేయస్సు కోసం ఒక ప్రాచీన విజ్ఞాన ఆచారం అని గుర్తుంచుకోండి. మరిన్ని ఇలాంటి ఫ్యాక్ట్స్ కోసం ఛానల్ని సపోర్ట్ చేయాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.